మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఘనపరుస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనము దీన మనసు కలిగి ఉండాలి, తగ్గింపు మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి. దేవుడు మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు చేస్తాడు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా మనము ఉండాలి. దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ప్రార్థించేవారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవునితో మన సహవాసం మనము కలిగి ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. యేసయ్య మార్గమును మనం అనుసరించి నడుచుకునేవారిగా మనం ఉండాలి. దేవుని దృష్టికి మనము దీన మనసు మనము కలిగి ఉండాలి, తగ్గించుకోవాలి. బలమైన విశ్వాసము మనము కలిగి ఉండాలి. యేసయ్య చేసే కార్యాల కొరకు మన ఓపికతో కనిపెట్టుకునే వారిగా ఉండాలి. దేవుడు మనకు అండగా ఉంటాడు. మనకు సమృద్ధిని దేవుడు మనకు దయచేస్తాడు. మేలుల చేత దేవుడు మన హృదయమును తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని యందు మనం నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని మన దేవుడు మన ఎడల గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి. దేవుని ఎల్లప్పుడూ కూడా స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించేవారిగా మనము ఉండాలి. విరిగిన హృదయం మనము కలిగి ఉండాలి. దేవుడు మన హృదయములలో నివాసం చేస్తాడు. మనతో అనుక్షణం దేవుడు మనతో మాట్లాడే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. దేవుని మహిమపరిచేవారిగా మనము ఉండాలి. దేవుని యొక్క ఆశ్చర్యక్రియలు ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానం చేస్తూ దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా. తగిన సమయంలో ప్రభు మమ్మల్ని హెచ్చించే దేవుడవు ప్రభ, ఘనపరిచే దేవుడవు నాయన.
ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా యేసయ్యా. మేము తన నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను మయపరిచేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు. చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం నీతో సహవాసం మాకు దయచేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా. మన దీన మనసు దయచేయండి ఆయన, తగ్గింపు దయచేయండి ఆయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీ చిత్తాన్ని జరిగించేవారు ఏమి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. నీ యందు భక్తుల జీవితం దయచేయండి ఆయన, నీ మాటకు లోబడే జీవితాన్ని దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. దివారాత్రులు ప్రభా తండ్రి నీ మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేశానికి అనుకరించండి అయ్యా, ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఎవరి బాల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన, వారికి ఉన్న బాల సమస్యలను తొలగించండి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరితిగా మన తగిన సమయంలో హెచ్చిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.